నేను సభాముఖంగా ఈ సంఘపక్షంగా పేరెత్తకుండా ఒక చెల్లితో నేను మాట్లాడాలనుకుంటున్నా. పేరెత్తకుండా నేను ఆన్లైన్లో చూస్తున్న వారిని కూడా ఒకటే కోరుతున్నాను, ఈ మాట ఆ చెల్లికి అర్థమవుద్ది. మీకు ఒకవేళ ఇదే చెల్లి గురించి నేను మాట్లాడాను అర్థమైతే ఈ వీడియో కట్ చేసి ఆ చెల్లికి పంపించండి. ఓ చెల్లి ఉంది, క్రైస్తవురాలు. ఎక్కువగా ఏం చేస్తూ ఉంటుందంటే పాటలకు డాన్స్ చేస్తూ ఉంటుంది. స్త్రీల పేర్లు నేను బయటికి తీసే అంత అలాంటి సంస్కారం అయితే నాకు లేదు. సో నేను ఒకసారి పోకిరి పిల్ల గురించి కూడా చెప్పినప్పుడు నేను సెర్చ్ చేశాను, పోకిరి పిల్ల అంటే ఎంతమంది వచ్చాయంటే చాలామంది వచ్చాయి. సో ఎవరైనా రేపు పొద్దున వెళ్ళి సెర్చ్ చేసినా కానీ నేను చెప్పిన ఆవిడ ఈవిడే అని కూడా తెలిసే అవకాశం లేదు కాబట్టి ధైర్యంగా చెప్పాను. అయితే నేను ఇప్పుడు ఏ చెల్లి గురించి మాట్లాడుతున్నానో ఆ చెల్లి చేసే పని ఏంటంటే, ఒక పాట, క్రిస్టియన్ పాట తీసుకుంటుంది, చక్కగా డ్యాన్స్ చేస్తుంది. మేబీ ప్రొఫెషనల్ డాన్సర్ అయ్యి ఉండొచ్చు, ఎందుకంటే ఆవిడ వేసే డాన్స్ బట్టి చూస్తే మేబీ డాన్స్ క్లాసెస్ కూడా వెళ్ళుండొచ్చు. బట్ నేను ఆ చెల్లికి కోరుకుంటుంది ఒకటే, అమ్మ ఒకవేళ నువ్వు ఈ మాటలు వింటా ఉన్నా చూస్తూ ఉన్నా, నీకు నిజంగా దేవుడు అంటే ఇష్టమైతే వాక్యం బాగా నేర్చుకొని వాక్యం బాగా చెప్పు, లేదు అంటే సండే స్కూల్ క్లాసెస్ అయినా తీసుకో, లేదు అంటే ఒక సువార్థికురాలిగా అయినా బయలుదేరు. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే, డాన్స్ చేయడం వల్ల పాపం ఎన్ని ట్రోల్స్ అనుభవిస్తుందో ఆవిడ. ట్రోల్ చేస్తే ఎంత బాధ ఉంటుందో I know that. But అదేదో ఆ తల్లి ఆ ట్రోల్స్ ఏదో ఫేస్ చేయడం ఏదో వాక్యం చెప్పి ఫేస్ చేసి ఉంటే I would be very happy for that. ఎందుకంటే తను ధన్యురాలు కదా. సువార్త చేసి సువార్థికురాలిగా ఉండి ఏదో అప్పుడప్పుడు చిన్న తప్పిదాలు దొరుకుతాయి సువార్త చెప్పే ప్రక్రియలు. మేబీ అలా ఒకవేళ తను ట్రోల్ అయినా I would be very happy for that, ఎందుకంటే తాను ఒక మంచి కాజ్ని బట్టి ట్రోల్ అవుతుంది. కానీ డాన్స్ చేయడం వల్ల ఎవరికైనా మేలుందా? ఇప్పుడు నేను ఆ వీడియో చూశాను, తన డాన్స్ వేసిన వీడియో చూశాను, పాట వినబడుతుంది, బట్ జనరల్ ఆడియన్స్గా మాట్లాడుతుంటే పాట కంటే ఎక్కువగా, అంటే ఇయర్స్ కంటే ఎక్కువ విజన్ ఎక్కువగా మనల్ని అట్రాక్ట్ చేస్తుంది కదా. సో డాన్స్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మనం మన పాట మీద కంటే కాన్సన్ట్రేషన్ ఎవరి మీదకి వెళ్తుంది? డాన్స్ మీదకి వెళ్తుంది. అందులోనూ ఆ చూసే వాళ్ళు కొంచెం ఫెయిర్గా ఉంటే ఇక పాట గాలికి ఎగిరిపోద్ది. అందులోనూ ఆ ఫెయిర్ పర్సన్ ఇంకా మంచి స్టెప్లు వేస్తూ ఉంటే ఇక పాట ధ్యాసే ఉండదు. నేను రియాలిటీ మాట్లాడుతున్నాను. ఆ చెల్లి అంటే నాకు ద్వేషం లేదు, ఆ చెల్లి పేరేంటో నాకు తెలియదు. సో నేను ఒకటే కోరుతున్నాను, ఒకవేళ ఇలాంటి వారు మీకు తెలిస్తే వాళ్ళకి చెప్పండి, వద్దు ఇదొద్దు, బిబ్లికల్గా నూతన నిబంధనలు ఎవరు ఇలా చేయలేదమ్మా, లేదా చేయలేదు బ్రదరు, ఇదొద్దు. కావాలంటే నీకు దేవుని మీద ఇంత ఆసక్తి ఉంటే పాట పాడు, ప్రార్థన చేయి, వాక్యం చెప్పు, పో నీకు సహాయం చేయాలా, మేమే నీతో గూగుల్ మీట్ పెట్టిస్తాం చెప్పు, చిన్నగా అందులో ఎవరికైనా నచ్చితే వాళ్ళ ఏరియాలో మీటింగ్ పెట్టిస్తారు చెప్పు. అలా వాడబడదు, ప్రార్థన చేసుకుని సిద్ధపడని చెప్పాలి తప్ప ఇలాంటివి మాత్రం ప్రోత్సహించకండి. అలాంటివి చేసేవారిని కూడా మీరు ఏదో తప్పు పట్టాలని కాదు, వారిని సరిచేసే ప్రయత్నం చేయండి.